షాలోమ్ ఫ్రెండ్స్, గత కొన్ని రోజుల క్రితము ఈ రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి నాకు ఒక వాట్సాప్లో కొన్ని మెసేజెస్ పెట్టాడు. అందులో ఏమంటున్నాడంటే, మీరందరూ మత మార్పిడి చేసే గ్యాంగ్ అది ఇదని, ఇది చాలా తప్పు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి వీడు వెళ్ళే అదే ఇస్కాన్ టెంపుల్ ఫాలో అవుతాడు, కానీ వాళ్ళు కూడా మళ్ళీ విదేశాల్లో వెళ్ళి ఎన్నో మత మార్పిడులు చేస్తూ ఉన్నారు. వారి మతంని ప్రచారం చేసుకుంటూ వారి మతంలోకి కలుపుతూ ఉన్నారు వాళ్ళని. మరి ఇది తప్పు అని చెప్పినప్పుడు ఎవరు చేసినా తప్పైనా చెప్పాలి. కాబట్టి మళ్ళీ ఇస్కాన్ వాళ్ళు విదేశాల్లో చేస్తుంది తప్పు అని ఎవరెవరైతే ఈ మత మార్పిడి గురించి క్రైస్తవుల సేవకుల గురించి పాడి ఏడుస్తున్నారో, మళ్ళీ వీళ్ళు కూడా మొట్టమొదట మీ వాళ్ళని మీరు హెచ్చరించగలరా? మీ వాళ్ళని ఎవరైతే మరి ఈ మత మార్పిడి చేస్తూ ఉన్నారో మీ మతంలోనికి మరి యోగా గురించి వాని గురించి వీరి గురించి ప్రచారం బయట చేస్తూ వాళ్ళని మీ దానిలోకి రమ్మని మీరు బయట వాళ్ళని ఎట్లయితే చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా తప్పు అని మరి మీరు చెప్పగలరా? తప్పు ఎవరు చేసినా తప్పే కదా. క్రైస్తవులు చేసినప్పుడు తప్పు అన్నప్పుడు మరి మీ వాళ్ళు చేస్తున్నప్పుడు కూడా తప్పు అని మీరు మొదట అన్నిటికంటే ఎక్కువ మీరైతే ప్రచారం చేయాలి. మొన్న ఈ మధ్యలో ఒక వీడియో చూశాను, కనీసం ఆ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళది కనీసం 3000 నుంచి 5000 వరకు పబ్లిక్ ఉంటారు. అంచనా వేయలేం, అంత పబ్లిక్ ఉన్నది, అది ఇంకెక్కువే ఉండొచ్చు. ఒక మీటింగ్లో విదేశాల్లో ఒక మీటింగ్ పెట్టినప్పుడు మొత్తం ఫారినర్స్ తెల్లోళ్ళే. అయితే వీళ్ళు అక్కడ మత ప్రచారం చేస్తున్నప్పుడు అది ఎందుకు తప్పని మీరు ఎందుకు చెప్పట్లేదు? ఇక్కడ చేస్తున్నప్పుడు తప్పని చెప్తున్నప్పుడు తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి వాళ్ళు చేస్తుంది కూడా మీ వాళ్ళని చేస్తున్నది మొదట మనం మార్చుకోనండి. మీ వాళ్ళని చేయకుండా మీరు మొదట ఆపండి, తర్వాత మన వారికి చెప్పాలి. అలాగే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు కాబట్టి వీళ్ళని అమెరికా వెళ్ళిపోవాలి అంటున్నారు. మరి వాళ్ళు కూడా మన ఇదే రకంగా ఆలోచించి మీరు సూర్యదేవుడిని పూజిస్తున్నారు కాబట్టి సూర్యగ్రహానికి వెళ్ళిపోవండి, ఇదేమంటారు శని గ్రహాన్ని పూజిస్తున్నారు కాబట్టి శని గ్రహానికి వెళ్ళిపోండి, మీరు గ్రహాంత వాసులు, ఈ భూమి మీదకి ఉండడానికి మీకు హక్కు లేదని వారు కూడా విదేశాల్లో ఉన్నవారు క్రైస్తవులు మీతో మాట్లాడితే మీరేం చేస్తారు? సో ఇది నా ప్రశ్న.